అభివృద్ధి, సంక్షేమ దిశగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని హోంమంత్రి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో 14 కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులను అభివృద్ధి చేస్తున్నట్లు హోంమంత్రి తెలిపారు. పాయకరావుపేట మండలం రాజగోపాలపురం, గుట్టపల్లి గ్రామాల్లో రహదారి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పల్లె పండుగ-2లో భాగంగా గ్రామాల్లో డ్రైనేజీలు, రహదారులు, తాగునీటి పథకాలు వంటి మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు చెప్పారు.
నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడానికి రెడీ అవుతున్నాం. నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ కూడా అతి త్వరలోనే పాయకరావుపేట బస్ కాంప్లెక్స్ దగ్గర అతి త్వరలో ఓపెన్ చేయడానికి కూడా ఈరోజు అన్ని కూడా సిద్ధపరుస్తున్నాం. ఈరోజు అంటే ఓవరాల్ గా ఒక పక్క నుంచి సంక్షేమం, ఒక పక్క నుంచి అభివృద్ధి రెండూ కూడా ఒకే తాటి మీద నడిపించడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి తాలూకా ధ్యేయం. యాజ్ it is గా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఉపాధి అవకాశాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందడం అనేది కూడా ప్రధానమైన ధ్యేయంగా పెట్టుకున్నాం. కాబట్టి ఈ రోజు సూపర్ 6 విధానాన్ని కూడా సూపర్ హిట్ అయ్యేటట్టుగా ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేపట్టుకోవడం జరిగింది.